Telugu రాష్ట్రాలను భారీ వర్షాలు, వరదలు ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. గత కొన్ని రోజులుగా భారీ వరదలతో ప్రజలు రోడ్డున పడ్డారు. ఎంతోమంది ఆహారం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజల కనీసం వసతులు లేని పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి వారిని ఆదుకోవడం కోసం సినీ సెలబ్రిటీలు సైతం ముందుకు వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరిగా తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు భారీ విరాళాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా భారీ విరాళాన్ని కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ యొక్క విషయాన్ని స్వయంగా ఆయనే తన ట్విట్టర్ వేదికగా సోషల్ మీడియాలో తెలపడం జరిగింది. వరదల కారణంగా అన్నీ కోల్పోయిన వారిపై బాధను వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రజల బాధలు ఆయనను చలింపజేశాయని తెలిపాడు. అలాగే రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలను విరాళంగా ప్రకటిస్తున్నానని తెలపడం జరిగింది. చెరో 50 లక్షల విరాళాన్ని ప్రకటించారు. ఇక ఈ యొక్క విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా తెలపడం జరిగింది. ఇక ఈ యొక్క వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆయన ఫ్యాన్స్ ఫిదా అయిపోతూ ఉన్నారు. అల్లు అర్జున్ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడల్లా ప్రజలకు సహాయం చేయడం కోసం ఎప్పుడూ ముందుంటాడని, అందుకే ఆయన ఫ్యాన్స్ ప్రశంసలు కురిపిస్తూ ఉన్నాడు. ఇక పుష్పరాజ్ అంటే ఆ మాత్రం ఉండాలి, తగ్గేదేలే అంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క పోస్టు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. ఇక సినిమాల విషయానికి వస్తే అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో పుష్ప 2 సినిమా రాబోతూ ఉంది. ఇక ఈ ఏడాది చివరిలో ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇటు ఏపీకి అటు తెలంగాణ ప్రభుత్వాలకు కోటి రూపాయలు విరాళం అందజేసిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రత్యేకంగా AP deputy CM power star Pawan కళ్యాణ్ను కలిసి ఈ యొక్క విరాళాన్ని స్వయంగా అందజేయడం జరిగిందట. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.